ఈ వరి కుచ్చులు త- ఇంటి ముందు తగిలిస్తారు. తగిలించడం వల్ల ఏమవుతుందంటే ఆ, మళ్ళా ఆ, ఈ పిచ్చుకలు వచ్చి అవి ఆ ధాన్యాన్ని తినడానికి ఆస్కారం ఉంది. త్వరగా రావండి, ఫస్ట్ ఒకటో రెండో ఎక్కడి నుంచో రావాలి. వచ్చిన తర్వాత నెమ్మదిగా మిగతా బర్డ్స్ కూడా మెసేజ్ వెళ్ళటంతో ఆ మిగతా బర్డ్స్ కూడా వచ్చి తినటానికి ఇంట్రెస్ట్ చూపిస్తే ఆ హ్యాబిటేట్ పెరుగుతుంది అనమాట. ఆ ఏరియాలో స్పారోస్ పెరుగుతాయి. సో దీని కాన్సెప్ట్ బాగా పెరిగింది. కాకపోతే ఈ ఎక్కడ దొరుకుతుంది కానీ మన Kakinada లో ఇప్పుడు నేను చూపించే విషయస్లో Vijaya Kumar గారు అనే ఈయన ఆటో మీద తీసుకొచ్చి ఈ వరి కంకులు లేకపోతే వరి కుచ్చులు రెండు ఒకటే ఈ అమ్ముతున్నారు అనమాట. అనేక ప్రదేశాలు అమ్ముతున్నారు.
ఏ ఊరు మీది?
మాది వేమవరం సార్. జి వేమవరం అండి.
ఓకే. వేమవరం. ఆహా!
పాలరాయి మండలం.
అసలేంటండి ఇది యాక్చువల్‌గా?
ఇది పిచ్చుకలకండి పుణ్యం గురించి కడతారు సార్.
ఆ!
పిచ్చుకలు నశించిపోతున్నాయి కదండీ! ఇది మనం కడటం వల్ల అనేక పిచ్చుకలు, ఒకప్పుడు పిచ్చుకలు ఉండేవి కదండీ కరోనాకు ముందు. కరోనా తర్వాత అందరూ కడుతున్నారు సార్ ఇవి. ప్రతి ఇంట్లో పిచ్చుకలు ఉన్నాయండి. ఒకప్పుడు పిచ్చుకలు అసలు కనపడేవి కాదండి. ఇప్పుడు చూడండి చెట్ల మీద బోలెడు పిచ్చుకలండి.
ఆ!
ఇది తిండి పెడతాం వల్ల వాటికి మేత వచ్చి పిల్లల్ని గుడ్లు పెట్టి పిల్లల్ని పెట్టి వాటి పిచ్చుకలు అలాగా తిరుగుతున్నాం ఇది కట్టడం వల్ల.
ఒక పు ఒక పుణ్యం అంటారిది.
పుణ్యం అండి. పుణ్యం కదండి మరి.
ఆ!
మన ఖర్చుతో పోల్చుకుంటే బోలెడు బోలెడు ఖర్చు పెడుతుంటాం మనం.
ఆ!
దాంతో పోల్చుకుంటే ఇది మనకు పుణ్యం అండి. ఒక హోటల్‌కి వెళ్తే వెయ్యి రూపాయలు అవుతుంది సార్.
ఆ!
ఇదే మూడు వందలు రెండు వందల యాభై పెట్టి కడితే మనకి ఎంత పుణ్యం అండి అది. అది మన పిల్లల పిల్లల్ని కాపాడుతుందండి మనం చేసే పుణ్యం.
ఎన్నాళ్ళుంటదండిది?
ఇది ఇంచుమించు పక్షులు ఫస్ట్ సారి అయితే ఒక మూడు నెలలు రెండు నెలలు ఉంటుందండి. తర్వాత నుంచి అలవాటు అయిపోద్ది కదండి, నెలకి తినేస్తాయండి. ఫస్ట్ సారి బే తినవండి, అలవాటు అవ్వాలి కదండి, బాగా వస్తాయి అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ నుంచి పొలోమని తింటాయండి.
ఓకే. ఆహ్, ఎంతకమ్ముతున్నారిది?
ఇదండి అమ్ముతామంటే మూడు వందలండి, రెండు వందల యాభై అండి, అలాగ అలా వెళ్ళిపోతుందండి.
ఆ! మీరు చేసే పని కూడా పుణ్యమే గదా!
పుణ్యం అండి. ఇది అల్లడానికి బాగా పని సార్.
ఆ!
ఇంచుమించు రోజుకి నాలుగు వెళ్తాం సార్. పని ఎక్కువండి. ఒక ఇరవై మంది పని చేస్తేనే మేము అమ్మ అమ్మగలుగుతున్నామండి. ఒక ఇరవై మంది పని చేస్తున్నారండి దీనికి. దీనికి ప్రోత్సహిస్తే ఇరవై మంది మేము ఈ పని వర్క్ చేయగలుగుతున్నామండి. లేకపోతే ఏం చేయలేము సింగిల్.
ఏ ఊర్లోనండి ఇది చేసేది?
మా జీ వేమవరం అండి, పాలరాయి మండలం.
అక్కడే చేస్తన్నారా?
అక్కడ
ఎన్ని కుటుంబాలు చేస్తున్నాయండి ఇది?
ఈ మనోళ్ళు ఇంచుమించు రెండు మూడు కుటుంబాలు ఉన్నాయి.
మీరు ఏ ఊర్లో అమ్ముతారియి?
ఇది Kakinada అండి, గాంధీనగరం, చిన్న పెద్ద మార్కెట్.
ఓకే. ఓకే. ఎలా ఉంది జనాలకి ఆదరణ ఉందా దీని మీద?
పర్లేదండి, అందరూ కొంటున్నారు సార్. పుణ్యం చేయాలని ప్రతి ఒక్కరు కరోనా ముందు పుణ్యం చేయాలని ఆశ ఉండేది కదా, కరోనా వచ్చాక అందరికీ నేర్పించింది సార్. ప్రతి ఒక్కరు పుణ్యం చేయాలి, మనకి ఏది శాశ్వతం కాదు, మనకు డబ్బు శాశ్వతం కాదు అని ప్రతి ఒక్కరికి నేర్పించింది సార్. కరోనా ప్రతి ఒక్కరు పుణ్యం చేస్తున్నారు సార్.
మీ పేరు?
నా పేరు Vijay Kumar sir.
మీ phone number?
Double nine six three five one six two eight one.